Hi friends, welcome back to my channel Sarada Muchatlu vlog. After a long long gap తర్వాత లాంగ్ వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాను. ప్రీవియస్గా మీ సపోర్ట్ ఎలాగుంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుందని కోరుకుంటున్నానండి. మెయిన్ ఈ vlog వచ్చేసి tirupathi కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే 1 year below babies parents ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. babythotravelling, బేబీకి సుపథం దర్శనం ఎలా జరిగిద్ది అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం tirupathi కి వెళ్తున్నారు అంటే ఏవేవి ప్లేస్ కవర్ చేయొచ్చు మ్యాక్సిమం అనేది కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీ ఇంట్లో ఓల్డేజ్ పీపుల్ ఉన్నా కానీ వాళ్ళకి ఇదైతే వీడియో ఖచ్చితంగా చూపించండి. ఎందుకంటే వాళ్ళు విజిట్ చేయలేరు కాబట్టి ఈ వీడియో ద్వారా వాళ్ళు ఆ ప్లేసెస్ చూస్తారని ఆశిస్తున్నానండి. ఒకవేళ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా చాలా ఇన్ఫర్మేటివ్ అండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మాకైతే 4 అవర్స్ జర్నీ ఉంటుంది tirupathi కి. మధ్యలో లంచ్ బ్రేక్ అయితే ఆగామండి. ఆ తర్వాత ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర టికెట్స్ ఇస్తారనమాట. మేము ఆ టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. ఎందుకు ఈ టికెట్స్ తీసుకుంటున్నాము అంటే మేము ఆల్రెడీ ఆన్లైన్లో టికెట్స్ అనేవి బుక్ చేసాము. బట్ ఆ డేట్స్ అనేవి మిస్ అయ్యాయండి. డెలివరీ అయిన తర్వాత పీరియడ్స్ ఎప్పుడు వస్తాయో మనకి ఎవరికి తెలియదు కాబట్టి నాకు ఆ డేట్స్ అనేవి మిస్ అయిపోయిన తర్వాత మేము తర్వాత వెళ్ళాము. సో మాకైతే సుపథం దర్శనం ద్వారా ఈజీగా వెళ్ళొచ్చు. బట్ పేరెంట్స్ వాళ్ళకి పాసిబిలిటీ లేదు అని చెప్పి భూదేవి కాంప్లెక్స్లో టికెట్స్ అయితే ఇస్తారండి. ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి ఇస్తారు. ఎప్పటి వరకు టికెట్స్ ఉంటే అప్పటి వరకు ఇస్తారనమాట. భూదేవి కాంప్లెక్స్ అనే కాదండి, విష్ణు నివాసంలో కూడా టికెట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. ఇన్ కేస్ మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నారు అంటే మాత్రం ఈ టికెట్స్ తీసుకునే టైంకి అయితే ఒక రీచ్ అయిపోండి tirupathi కి. సో మీకు ఈజీగా ఉంటుందన్నమాట ఇలాగ మిస్ అయిన వాళ్ళకి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము సెక్యూరిటీ చెకప్ అయితే జరుగుతుంది కార్కి. ఇంకా మనం బ్యాగ్స్ తీసుకొని ముందుకైతే వచ్చామండి. ఇంక కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ tirupathi కి వెళ్ళేటప్పుడు దారిలో కొన్ని tirupathi విజువల్స్ కూడా చూపించాను. చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం వస్తుంటే ఇవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ టైంలో నేను 4 o'clock అయింది కాబట్టి బేబీకి అయితే బనానా ఫీడ్ అయితే ఇచ్చానండి. తర్వాత ఫుడ్ ఏమేమి పెడుతున్నాను, ఎలా ఇస్తున్నాను అనేది కూడా క్లియర్గా మీకు చూపించేస్తాను. ఇవి tirupathi కొండ మీద నుంచి విజువల్స్ అనమాట. దారిలో వెళ్ళేటప్పుడు కారు ఒక దగ్గర ఆపుకొని ఇవన్నీ తీసాము. చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అందులో చలికాలం వెళ్ళా కాబట్టి ఆ మంచు అదంతా కూడా చాలా బాగా అనిపించింది. మా బేబీ కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా tirupathi లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. tirupathi కి వెళ్ళామంటేనే అదొక ఎమోషన్ అండి. అందులో నా ఫేవరెట్ గాడ్, ఇంకా అదొక ఫీలింగ్ ఉంటుంది చూడండి, సూపర్గా అనిపిస్తుంది. వెళ్ళగానే కళ్ళన్నీ షాపింగ్ మీద అయితే పడ్డాయండి. మళ్ళీ ఇంకో ఛాలెంజ్ అయితే ఎదురైంది. మనం చేసుకున్న రూమ్ బుకింగ్ అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి రాంగ్ డేట్స్ వెళ్ళడం వల్ల. ఇంకా రూమ్ ఫెసిలిటీ అనేది కొంచెం డిఫికల్టీ అయింది. ఒకవేళ మీకు ఎవరికైనా VIP కానీ తెలుసుంటే VIP letter అనేది కంపల్సరీ తెచ్చుకోండి. ఇమీడియట్గా రూమ్ ఇస్తారు. 1000 రూపీస్ ఏమో తీసుకుంటారు. మనం ఆధార్ కార్డ్ మీద 50 రూపీస్ రూమ్స్ ఉంటాయి కదండి, దానికోసం చాలా వెయిట్ చేయాలన్నమాట. మేము ఈవినింగ్ వెళ్ళామని చెప్పాగా అరౌండ్ 7కి అలా వెళ్ళామన్నమాట. వాళ్ళు ఏం చెప్పారు, నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకే రండి, రూమ్స్ అయితే ఇస్తాము, అప్పటి వరకు రూమ్ ఫెసిలిటీస్ అనేవి లేవు అని చెప్పేశారు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా గెస్ట్ హౌస్ అయితే చూశాడండి. అక్కడ వచ్చేసి 3000 2000 ఉంది. అండ్ మినిమం స్టేయింగ్ 2-3 మెంబర్స్ అయితే ఉందన్నమాట. సో ఇంకా అట్లాగైతే చాలా రూమ్స్ తీసుకోవాలి, చాలా మనీ స్పెండ్ చేయాల్సి ఉంటుందని చెప్పి మేము వెయిట్ చేసాము. ఈవినింగ్ 8 o'clock కూడా ఇస్తారండి. ఒకవేళ మీరు ఆ టైంలో వెళ్తే మాత్రం ఈవినింగ్ వెయిట్ చేయండి, 8 o'clockకి రూమ్ ఫెసిలిటీస్ మళ్ళీ ఇస్తారు. వాళ్ళు ఏమో ఇవ్వరని చెప్తారు, కానీ మనం వెయిట్ చేసామంటే ఖచ్చితంగా దొరుకుతాయి. Thank God మాకైతే 2 రూమ్స్ దొరికాయి అనమాట. ఇంకా మేము తీసేసుకున్నాము. తీసేసుకొని నిద్రపోయి మార్నింగ్ లేవగానే ఇంకా మా బేబీకి గుండు చేయించాలని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బియ్యము, కొబ్బరి ఆ కవర్లో పెట్టేసుకొని ఇంకా గుండు చేయించే ప్లేస్కి అయితే వెళ్తున్నామండి.
తాంబూలము అవన్నీ పెట్టేసి
అండ్ ఇదేంటంటే అవి ఇస్తే చాలా మంచిదంట. లాస్ట్ టైం మా బావ పిల్లలకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అడిగారని మా మమ్మీ గుర్తుపెట్టుకొని ఈసారి అయితే తీసుకొని వచ్చింది. ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాము. ఎవరు ప్లేస్లో వాళ్ళు లైన్లో అయితే నిలబడి ఉన్నారండి. ఇంకా మేనమామ గుండు చేయిస్తారు మా సైడ్ అనమాట. ఇంకా అందుకని చెప్పి మా తమ్ముడు అయితే కూర్చున్నాడు. ఇంకా తర్వాత కండవ అయితే వేయాలండి. కొత్త కండవ అయితే కంపల్సరీ వేస్తాము. బట్టలు కూడా తీసిస్తాం అనమాట మేనమామకి. ఇవి మా సైడ్ రూల్స్. ఇంకా అడిగారు వాళ్ళు, వెంటనే మేము వెళ్ళగానే ఇంకా అవన్నీ ఇచ్చాము. ఫస్ట్ మేనమామ చేయాలి కాబట్టి ఫస్ట్ తమలపాకుతో కట్ చేపించారండి. 3 కత్తెరలు అయితే చేశారు. ఆ తర్వాత జుట్టు కూడా 3 కత్తెరలు అయితే మేనమామ చేత చేపించారనమాట. సో ఇంకా ఆ జుట్టు ఏంటంటే నాకు ఇస్తారు. నేనేంటంటే అది దండం పెట్టేసుకుని దేవుడు ఉండి అయితే ఉంటుంది, దానిలో వేయమని చెప్పి చెప్పారనమాట ఆయన. ఇంకా నేను అక్కడికి వచ్చేసి ఉండీలు అయితే వేశాను. వేసిన తర్వాత ఇంకా మా బేబీ దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ అయితే చాలా కూల్గానే ఉన్నాడండి, చేయించుకున్నాడు మంచిగానే. ఎప్పుడైతే ఫ్రంట్ సైడ్ చేయడం స్టార్ట్ చేశారో ఫుల్ అంటే ఫుల్ ఏడ్చాడు. అండ్ అక్కడ వీడియోస్ తీయడానికి not allowed అనమాట. ఇంకా నేను కొంచెం బిట్ అనేది తీసుకున్నాను ఫొటోస్ అని చెప్పి. ఆయన స్టార్టింగ్ అయితే కొంచెం తీసుకోండి అమ్మా, మీ హ్యాపీనెస్ కోసం, గుర్తుండడం కోసం అని చెప్పారు. ఇంకా కొంచెం తీసాను. చూసారు కదా, గుండు చేయించిన కాడి నుంచి ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళట్లేదండి, నన్ను అతుక్కొని ఉన్నాడు. ఇంకా లాస్ట్కి మా మమ్మీ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇది మా బేబీ గుండు చేసిన తర్వాత ఎలా ఉన్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే. ఇంకొకటి ఎగ్జైటెడ్ విషయం ఏంటంటే అండి, 15 years తర్వాత మా తమ్ముడు గుండె అనేది చేపించుకున్నాడు వాళ్ళ మేనల్లుడు కోసం అనమాట. ఇంక ఇప్పుడు ఇచ్చేటప్పుడు వాడు కూడా ఇచ్చాడు. 15 years ఎప్పుడు tirupathi కి వెళ్ళినా గుండు చేయించుకోడు, ఇది ఫస్ట్ టైం షాక్ అయిపోయాడు. మాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక మేము వెళ్ళిపోతున్నాం, వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి ఆ తర్వాత ఏమైందంటే మాకు దర్శనం వచ్చేసి ఆఫ్టర్నూన్ ఉంది మా మమ్మీ వాళ్ళకి. మాకు కూడా ఇంకా మేము సుపథం ద్వారా ఎప్పుడైనా వెళ్ళొచ్చు కాబట్టి మేమేం చేసాం, ఫస్ట్ మార్నింగ్ టీ అయితే తాగేసి టిఫిన్ కూడా తినేసి అంతా ఫ్రెష్ అయిపోయేసి దర్శనానికి టైం ఉంది కదా అని చెప్పి akashaganga, papavinasam, japali ఇవి కవర్ చేసుకుందామని బయలుదేరుతున్నామండి. అండ్ మా బేబీకి ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి నా మిల్క్ అయితే ఇచ్చాను. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా పప్పు పొంగల్ అయితే పెడుతున్నానండి. ఇంకా కారులోనే ట్రావెలింగ్ చేసేటప్పుడే బేబీకి ఫీడ్ అనేది ఇస్తున్నాను. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హెవీగా అయితే బ్రేక్ఫాస్ట్ చేపి కాకండి, ఎందుకంటే మనం ట్రావెలింగ్లో ఉన్నాం కాబట్టి వామిటింగ్ చేసుకునే chances are very very high అనమాట.
సో బేబీ దగ్గర ఇది కేర్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. అండ్ అన్ని మెడిసిన్ కూడా క్యారీ అయితే చేయండి, చెప్పలేం కాబట్టి. ఇప్పుడు ఫస్ట్ papavinasam కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ నాకైతే సూపర్ ఎగ్జైటెడ్ షాపింగ్ చాలా చాలా బాగున్నాయండి. అండ్ మెయిన్ ఇంకొక థింగ్ ఏంటంటే papavinasam లోనే మనకి తక్కువ కాస్ట్లో దొరుకుతున్నాయి షాపింగ్ అనేది. tirupathi లో కానీ ఇంకెక్కడ ఏ ప్లేసెస్లో అయినా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడితో కంపేర్ చేస్తే. ఇది papavinasam డ్యామ్ అనమాట. ఇంకా లోపల మనం ఎన్ని పాపాలు చేస్తున్నా దీని కింద స్నానం చేస్తే ఆ పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారండి అందరమీ. సో అందుకని చాలామంది ఫ్రెష్ అవుతారనమాట. కొంతమంది బాటిల్స్లో వాటర్ తీసుకెళ్తారు ఇంట్లో వాళ్ళ మీద చల్లడానికి, రాని వాళ్ళ కోసం. ఇంకా అట్లాగే ఇక్కడ ఒక గుడి ఉంటుందన్నమాట. ఇంక గుళ్ళోకి వెళ్ళి దండం అయితే పెట్టుకొని వచ్చాము. ఇంకా మా బేబీకి కూడా కొంచెం చల్లాము. మా బేబీ చూడండి ఎగ్జైటెడ్గా అయిపోయాడు అనమాట. ఇంకా అయిపోయింది దర్శనం. ఇంక మళ్ళీ బయలుదేరుతున్నాము akashaganga కి వెళ్ళడానికి. చూసారు కదా, akashaganga అయితే ఇలా ఉంటుంది, వాటర్ ఫాల్స్. ఇంతకు ముందు అయితే చాలా కింద వరకు వెళ్ళనిచ్చేవాళ్ళండి. మేమైతే కిందకి వెళ్ళి బాగా ఆడేవాళ్ళము. బట్ ఇప్పుడు అలౌ చేయట్లేదు, మిడిల్ వరకే అనమాట. అది కూడా ఎంతవరకు అనేది నేను క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ ఉండండి. ఇట్లాగా కొన్ని కొన్ని కొత్త ప్లేసెస్, ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే బాగుంటుంది. ఇంకా మా మామయ్య కూడా కాళ్ళు నొప్పులు అయినా సరే ఈ ప్లేసెస్ అన్నీ చూసాడు. ఇంకా ఫ్యూచర్లో అసలు చూడలేను, ఇప్పుడే కొంచెమైనా నడవగలుగుతున్నాను అని చెప్పేసి వచ్చి ఈ ప్లేసెస్ అన్నీ కూడా చూసారనమాట. మెయిన్ మేము వెళ్ళడానికి రీజన్ కూడా మేము చాలాసార్లు చూసామండి, tirupathi కి వెళ్ళినప్పుడల్లా ఇవి చూస్తుంటాం. బట్ వాళ్ళ కోసం అయితే మేము స్పెషల్గా వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, బాటిల్స్లో తీసుకెళ్తారు. ఇవి గంగా అనమాట, వాటర్ గంగా జలం లాగా అనమాట. ఇంక అందుకని చాలామంది బాటిల్స్లో అయితే తీసుకెళ్తారు. ఇంక ఇక్కడంతా చూసుకున్నాము. చాలా నడవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు పెద్దవాళ్ళని తీసుకెళ్తే వాళ్ళని అయితే సఫర్ చేయకండి. చాలా అంటే చాలా మెట్లు ఉంటాయి అనమాట. మెయిన్ కాళ్ళు నొప్పులు అనేవి హై ఛాన్సెస్ ఉంటాయి. సో బీ కేర్ఫుల్గా ఉండండి. ఒకవేళ వాళ్ళు రానంటే ఫోర్స్ చేసి అయితే తీసుకెళ్ళొద్దు. ఇంకా మా బేబీ కార్తో కొంచెం సేపు ఆడుకుంటున్నాడు అనమాట. ఇది akashaganga ఆ ప్లేస్ అనమాట. ఇంక ఇప్పుడు japali కి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, నా ఫేవరెట్ ఫేవరెట్ ప్లేస్. ఇంకా కార్ ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్దాం అనుకున్నాము. బట్ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉనిందండి. ఇంకా అందుకని చెప్పి మేము వాకబుల్గానే వెళ్తున్నాము. అండ్ వెళ్ళేటప్పుడు చాలా డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడక్కడైతే ఇలా కూర్చుంటున్నాము. మా బేబీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, నన్ను కొత్త ప్లేస్కి తీసుకొచ్చారు అని చెప్పేసి. ఒకవేళ మీరు కింద నుంచి నడిచి వస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేసెస్ అనేవి అవాయిడ్ చేయండి. ఎప్పుడైతే మీరు వెహికల్లో ఆర్ బస్లో వస్తారో tirupathi కి, అప్పుడు మాత్రమే ఈ ప్లేసెస్ అనేవి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా లెగ్ పెయిన్స్ అయితే ఉంటాయండి. మీరు ఆల్రెడీ నడిచొచ్చుంటారు, మళ్ళీ నడవాలంటే కొంచెం పెయిన్ఫుల్ ప్రాసెసే. లాస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా japali లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ప్రీవియస్ అయితే ఈ కోనేరు ఇవేవి కట్టనప్పుడు ఓన్లీ గుడి మాత్రమే ఉండేది. ఒక 2 షాప్స్ ఉండేవి అనమాట. ఆ టైంలోనే వెళ్ళాము. ఆల్మోస్ట్ 10 to 12 years బ్యాకే వెళ్ళామన్నమాట. అప్పుడైతే చాలా భయంగా ఉండేది. ఇప్పుడు కొంచెం బాగా డెవలప్ చేయడం వల్ల అంత భయం లేదు. చెట్లు చూడండి, అసలుకి పాత కాలంలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అలా ఉంటాయి. అసలు కీచ్ కీచ్ అనే సౌండ్ కానీ లేకపోతే అట్మాస్ఫియర్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మనకి ఎలాంటి టెన్షన్ ఉన్నా క్లియర్ అయిపోతాయి అనమాట.
ఇంకా మేము వచ్చేసి టెంకాయ ఆకులు అవి అయితే తీసుకున్నాము ఆంజనేయ స్వామికి ఇద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ అందరూ మనీ అతికిస్తున్నారని చెప్పి నేను కూడా అతికించడానికి ట్రై చేశానండి. ఈజీగానే అతుక్కుంటుంది, మనం ఏదైనా కోరుకొని అతికించాలంట. అదంతా అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే పులిహోర పెట్టారండి, తీసుకున్నాం. చూసారు కదా సరౌండింగ్స్ ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా పీస్ఫుల్. ఒక్క చెట్లు ఉంటాయి, ఆ తర్వాత ఖర్జూరపు చెట్లు అవన్నీ కూడా ఉంటాయండి పెద్ద పెద్ద హైట్లో. మీరు వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా చూసుకుంటా వెళ్ళండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది 4 తర్వాత మనం japali కి కానీ akashaganga కి కానీ papavinasam కానీ బస్సెస్ ఫెసిలిటీ అయితే ఉండదు, అలౌ కూడా చెయ్యరనమాట. సో ఏదైనా కానీ బిఫోర్ 5 లోపలే చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఎర్ర ఉడతండ అండి, ఓన్లీ జాంకాయ అండ్ కొబ్బరికాయ మాత్రమే తీసుకుంటుందంట. మేము వెయిట్ చేసి జాంకాయ అయితే పెట్టామన్నమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత దేవుడి ప్రసాదం తిందాంలే అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. వాళ్ళు ఏదో సాంబార్ రైస్ అది పెట్టారండి, ఇంకా తిన్నాము, మళ్ళీ బయట కూడా తిన్నాము అనమాట. ఇప్పుడు మేము రెడీ చేసి మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేము సుపథం దర్శనంకి అయితే బయలుదేరాము. మెయిన్ వచ్చేసి మంది ఆధార్ కార్డు అండి, wife and husband Aadhaar card ఉండాలి, బేబీ బర్త్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇవైతే కంపల్సరీ చూస్తారనమాట. ఇంకా సుపథం దర్శనం ద్వారా దర్శనం అయితే 1 అవర్లో అయిపోయింది. వెళ్ళాము, అట్లాగా తిరిగేసి వచ్చేసినాం అనమాట. ఇంకా మా బేబీ పడుకొని రిలాక్స్గా ఆడుకుంటా ఉన్నాడు అనమాట. బేబీకి ఫుడ్ వచ్చేసి నేను అటుకులు అండ్ శనగలు ఒకటి ప్రిపేర్ చేశాను అనమాట. దాంట్లో హాట్ వాటర్ కలిపేసి ఇన్స్టెంట్గా ఫీడ్ ఇవ్వచ్చు అనమాట. అదైతే పెట్టేశాను బేబీకి దర్శనానికి ముందు. ఇంకా బయట భలే చల్లగా ఉందండి. ఇంకా మేము ఫుడ్ తినడానికని వచ్చాము. మా మమ్మీ వాళ్ళు ఈవినింగ్ అరౌండ్ 3కి అట్లా వెళ్ళి నైట్ 10కి అలా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు మేము బయట తినేసి ఇంకా ఏదైనా చిన్న చిన్న షాపింగ్ అలాగా చూసుకున్నాము. ఇంక ఇది నెక్స్ట్ డే నైట్ అక్కడే మళ్ళీ నిద్రపోయేసి నెక్స్ట్ డే మళ్ళీ బయలుదేరుతున్నాము. కిందకైతే వస్తున్నామండి. అండ్ కింద కూడా కొన్ని ప్లేసెస్ విజిట్ చేద్దాం అనుకుంటున్నాం. మెయిన్ వచ్చేసి మా బేబీకి నా ఫీడ్ అనేది ఇస్తున్నాను, పప్పొంగలి అది పెడుతున్నామండి. అలాగే వచ్చేసి నేను ఏదైతే ఇన్స్టెంట్ పౌడర్ తీసుకెళ్ళానో అది ఫీడ్ ఇస్తున్నాము. ఆ తర్వాత ఇడ్లీ కూడా పెడుతున్నాం అనమాట. ఇంకా వాటర్ ఇది కామన్. సో ఇంకా అలాగా జరిగిపోతూ ఉంది babyfood వరకు. ఇంక ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఆంజనేయ స్వామి ఉంటారు కదండి. మనం ఏంటంటే వెళ్ళేటప్పుడు వెహికల్లో కనిపించరు, వచ్చేటప్పుడు కనిపిస్తారు కాబట్టి దర్శనం చేసుకొని అక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా మేము వస్తున్నాం అనమాట రిటర్న్. కిందకు వచ్చిన తర్వాత మస్ట్ అండ్ should మీరు వెళ్ళాల్సిన ప్లేస్ Iskcon temple అండి. సూపర్గా ఉంటుంది. మా మామయ్యకి మేము ఇన్ని ప్లేసెస్కి తీసుకెళ్ళినా ఆయన ఫేవరెట్ ప్లేస్ ఇదే అయ్యిందనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. బట్ లోపల వీడియో తీయడానికి అలౌ లేదు, నేను ఫోటోలో మీకు చూపిస్తాను. మీరు కానీ వెళ్ళారంటే మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి, ఇస్కాన్. అక్కడ డొనేషన్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనీ కూడా డొనేట్ చేసుకోవచ్చు. Iskcon temple అంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేస్, లోపల ఇలా ఉంటుంది. నాకైతే సూపర్గా ఇష్టం. అందుకే నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ అయితే అస్సలు మిస్ అవ్వను అనమాట. ఇంకా మా బేబీకి మా మమ్మీ పప్పొంగలు పెడుతుంది, బ్రేక్ఫాస్ట్కి అయితే ఇది పెడుతున్నామండి. ఇంకా లంచ్కి మనం ఏదైనా తిన్నామంటే అది, లేకపోతే మా బేబీకి ఇన్స్టెంట్ పౌడర్ చేశాను కదండి అది పెడుతున్నాను. మీకు కావాలంటే నేను అది షార్ట్లో రిలీజ్ చేస్తాను ఆ వీడియో అనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి కపిల్ తీర్థంకి అయితే వెళ్తున్నాం. ఏదైతే కొండ కనిపిస్తుందో అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అనేది వస్తుందన్నమాట.
ఇంతకుముందు ఏంటంటే ఆ వాటర్ ఫాల్స్ కింద మంచిగా ఆడుకొని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే అసలు వెళ్ళనియట్లేదు, అసలు మునగనివ్వట్లేదండి. అండ్ మేము వెళ్ళే దారిలో కళ్యాణం కూడా చేస్తున్నారనమాట. ఇంకా కళ్యాణం కూడా చూసుకొని ఇంకా kapiltheertham లోపలికైతే వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి, శివుడు అనమాట. కానీ వీడియోస్ ఎక్కడ అలో చేయలేదు కాబట్టి నేను తీయలేదు. చూసారు కదా వాటర్ ఫాల్స్. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చూపించండి కపిల్ తీర్థం. ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళు రాలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూపించండి. అండ్ మీరు tirupathi కి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని, మేము వన్ డే అంతా తిరుమలలో ఉన్నాం. నెక్స్ట్ డే ఇవన్నీ నెక్స్ట్ డే కిందకు వచ్చాము. 4 ప్లేసెస్ అయితే కవర్ చేసామండి. Iskcon temple, Kapil Theerthamu, Shri Alivelu Mangapuram, అలాగే కాళహస్తి అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా కాణిపాకం కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదండి. అండ్ నాకు మెయిన్ కార్లో ఉపయోగపడింది ఏంటంటే ఫీడింగ్ పిల్లో. అదైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. బేబీ పడుకోవడానికి కానీ అన్ని కంఫర్ట్ అనేది చాలా బాగా అనిపించింది. ఇప్పుడు చూసారు కదా, ఇది శ్రీకాళహస్తి చూసేదే టెంపుల్ అనమాట. నేను ఫస్ట్ టైం శ్రీకాళహస్తి అయితే విజిట్ చేశానండి. నాకైతే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా అరౌండ్ 7-7:30 కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా దేవైతే మేము లడ్లు తీసుకొచ్చాము, అవి దేవుడి దగ్గర పెట్టుకున్నాము. tirupathi కి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు venkateshwaraswamy కి పొంగల్ అయితే పెట్టుకుంటారు. అందులో సాటర్డే వచ్చింది, ఇంకా మేము పొంగల్ అయితే పెట్టేసుకున్నామండి. నేను పూజకు అన్నీ ఏర్పాటు చేస్తున్నాను. నేను ఒక విషయం చెప్దాం అనుకున్నా, నేను పూజ చేస్తే నాకు మాత్రమే ఫలితం, అదే మా హస్బెండ్ పూజ చేస్తే నాకు మా బేబీకి ఫలితం ఉంటుంది అని అంటారు. చాలామంది మగవాళ్ళు చేస్తేనే మంచిది అంటారు. నేను అందుకని అన్నీ ఏర్పాటు చేసి పెడతాను. మా హస్బెండ్ జస్ట్ పూజ అయితే చేస్తాడనమాట. ఇంకా ఎందుకు మనం ఒక్కటే ఎందుకు చేయాలి, అందరికి వచ్చేలాగా చేయాలి అని చెప్పి చేస్తారు. చాలామంది ఎగతాళి చేస్తారు, అబ్బాయిలు చేస్తున్నారా అని చెప్పి. బట్ అబ్బాయిలు చేస్తేనే చాలా మంచిది. ఇది మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. నేనైతే ఇలాగే ఫాలో అవుతానండి. నేను చేస్తాను మ్యాక్సిమం. సాటర్డేస్ మాత్రం మా హస్బెండే చేస్తాడనమాట. ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ అయింది. మా tirupathi ఈ జర్నీ అనేది ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్గా ఉందా లేదా ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది I hope information యూస్ఫుల్గా ఉందనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ vlogలో కలుద్దాం. అంతవరకు.